ఎక్కువ బరువు ఉంటే ఆహ్, గురక వస్తుందా? ఈ ప్రశ్న చాలామంది అడుగుతూ ఉంటారు. మనం చాలామంది చూస్తూ ఉంటాం కూడా. బాగా బరుకు బరువుగా ఉన్నవారు గురక ఎక్కువ పడుతూ ఉంటారు. గురక రావడానికి కారణం ఏంటంటే మన శ్వాసకి అడ్డం అడ్డం అడ్డు ఉండడం. ఇది మూడు త్రీ లెవెల్స్‌లో ఉండవచ్చు. ముక్కులో కానీ, ముక్కు వెనుక సాఫ్ట్ ప్యాలెట్ భాగంలో కానీ, తర్వాత ఈ లారింక్స్ భాగంలో కానీ కావచ్చు. ముక్కులో వచ్చి టర్బినేట్స్ అని ఉంటాయి. ముక్కు వంకర ఉండడం, ముక్కులో పాలిప్స్ ఉండడం, ఇలాంటి కారణాల వల్ల రావచ్చు. తర్వాత నాసోఫారింక్స్ వచ్చి ఎడినాయిడ్స్ అని ఇటువంటి కాయలు ఉన్నా కూడా ఉంటుంది. ఈ లారింక్స్ దగ్గరికి వచ్చేటప్పటికి నాలుక అనేది వెనకబడిపోవడం, ఆహ్, కొన్నాళ్ళు పెద్దగా ఉండడము, ఈ చుట్టూ ఉన్న ఆహ్, టాన్సిల్స్ పెద్దగా ఉండడం వల్ల కూడా గురక వస్తుంది. ఈ గురక అనేది ఏ పార్ట్‌లో దేనివల్ల వస్తుందనే దానికి స్లీప్ ఎండోస్కోపీ అని చేస్తాం. దీంట్లో ఏం చేస్తామంటే ఆ పేషెంట్‌కి ఆహ్, నిద్ర వచ్చేలాగా ఇంజెక్షన్ మత్తు ఇంజెక్షన్ ఇచ్చేసి అప్పుడు ఫ్లెక్సిబుల్ ఎండోస్కోప్ అనేది ముక్కు ద్వారా పెట్టి ఆ గురక వస్తున్నప్పుడు కరెక్ట్‌గా ఎక్కడ బ్లాక్ అయిపోతుందో చూస్తూ ఉంటాం. దీన్ని బట్టి మనం సరైన ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.